బ్యాక్ పెయిన్ అండ్ నెక్ పెయిన్లో మ్యాట్రస్ రోల్ ఎంత ఉంటుంది? చాలామంది పేషెంట్స్ అవి తగ్గించుకోవటానికి మేము ఎటువంటి మ్యాట్రస్ వాడాలి అని అడుగుతారు. కొంతమంది అయితే నేల మీద పడుకుంటే బాగుంటుంది కదా అని అడుగుతూ ఉంటారు. అసలు దీని గురించి మీ- ఈ హిస్టరీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా సంవత్సరాల క్రితము నడువు నొప్పి, మెడ నొప్పి వచ్చిన వాళ్ళు కింద పడుకునేవారు. ఎందుకంటే ఆ రోజుల్లో అందరికీ నవ్వారు మంచాలు, నులక మంచాలు ఉండేవి. ఎవరికి ఫ్లాట్ సర్ఫేసెస్ ఇప్పట్లాగా మంచాలు లేవు. అందుకని నులక నవ్వారు మంచం కంటే కింద పడుకోవటం మంచిదని అలా పడుకోమని చెప్పేవారు. ఇది ఎప్పటి కాన్సెప్ట్? నైన్టీన్ ఎయిటీస్లో. కానీ అప్పటి నుంచి ఇప్పటికి స్పైన్ గురించి మన అండర్స్టాండింగ్ చాలా ఇంప్రూవ్ అయింది. ఎర్గానమిక్స్ అనేది చాలా బెటర్ అయింది. సో మరి ఇలాంటప్పుడు back pain and neck pain రాకుండా ఎటువంటి పరుపులను తీసుకోవాలి? ఆ పరుపులు మెమరీ ఫోమ్ మ్యాట్రస్లు తీసుకోవాలి. అయితే అందరికీ ఒకే రకమైన మెమరీ ఫోమ్ సూట్ అవుతుందా? కాదు. ఒక పర్సన్ సిక్స్టీ కేజీస్ ఉంటారు, ఒకళ్ళు హండ్రెడ్ కేజీస్ ఉంటారు. వీళ్ళిద్దరికీ ఒకే మెమరీ ఫోమ్ మ్యాట్రస్ సెట్ అవ్వదు. సో హండ్రెడ్ కేజీ ఉన్న వాళ్ళ మెమరీ ఫోమ్ మ్యాట్రస్ మీద సిక్స్టీ కేజీ వాళ్ళు పడుకుంటే వాళ్ళకి అది హార్ష్గా అనిపిస్తుంది, వాళ్ళకి నేల మీద పడుకున్నట్టు ఉంటుంది. అదే సిక్స్టీ కేజీ మెమరీ మ్యాట్రస్ మీద పడుకుంటే హండ్రెడ్ కేజీస్ ఆయనకి అది చాలా నులక మంచం లాగా మెత్తగా అనిపిస్తుంది. సో ఈ రెండు కరెక్ట్ కాదు. ఎటువంటి మెమరీ ఫోమ్ ఉండాలంటే మన బాడీ వెయిట్కి తగ్గట్టుగా మన బాడీ కర్వేచర్ని ఆ మెమరీ ఫోమ్ తీసుకోవాలి. అటువంటి మెమరీ ఫోమ్ మ్యాట్రస్ మీద పడుకుంటే మాత్రమే స్పైన్ ప్రాబ్లమ్స్ రావు. మంచి మజిల్ రిలాక్సేషన్ వచ్చినప్పుడు స్పైన్ ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా తగ్గుతాయి. మంచి మజిల్ రిలాక్సేషన్ ఎప్పుడు వస్తుంది? మంచి స్లీప్ వలన. అందువలన ప్రాపర్ మ్యాట్రస్ చాలా essential for good sleep and good posture. దీని వలన బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ డెఫినెట్గా తగ్గుద్ది.